అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, నెహ్రూ నగర్, nandigama. నా పేరు durgamalleswararao Siddanthini. మా మొబైల్ నంబర్ 9494962192. ఈరోజు ఈ వీడియో ద్వారా భార్యాభర్తలు సంతోషంగా ఉండడము మంచిది. వారు జీవితంలో భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటే నూరేళ్ళు కూడా సంతోషంగా ఉంటారు. కానీ నేటి కాలంలో కొందరు పురుషులను స్త్రీలను నేను నిందించడం కాదు, పురుషులు పరస్త్రీ వ్యామోహంలో వేరొక స్త్రీతో ఉండడము, ఆ కారణంగా మొదటి భార్యను వదిలిపెట్టి ఆ యొక్క స్త్రీ దగ్గరే ఎక్కువగా ఉండడము, ఆ కారణంగా ఈ భార్య మొదటి భార్య చాలా ఇబ్బంది పడడము, ఆ కారణంగా పుట్టింటికి వెళ్ళిపోవడము, విడాకులు తీసుకోవాలనుకోవడము, ఇలాగా ప్రతి ఒక్కరిది కూడా మానసికంగా క్షోభగా ఉంటుంది. మీరు కనుక ఇదే సమస్య చూస్తూ మీ భర్త కూడా ఇలాగా వేరొక స్త్రీతో ఉంటున్నాడని అనుమానం అయి ఉండొచ్చు, లేదా మీరు నిర్ధారణ చేసుకొని ఉండొచ్చు, అది వ్యక్తిగతంగా మీకు తెలుస్తుంది. ఇటువంటి సమస్య చూస్తున్నట్టు అయితే మీ జీవితంలో అతను బయటికి రావడానికి అవకాశం ఉంటుందా, అతనికి రెండో వివాహం యోగం ఏమైనా ఉందా, ఏమి చేస్తే ఈ భర్త ఇంటికి తిరిగి వస్తాడు అని మీరు ఆలోచిస్తున్నట్టు అయితే మీరు జాతక పరిశీలన చేయించుకోవడం ఉత్తమము. మీ జాతక చక్రము అంతే మీ భర్త జాతక చక్రము ఇద్దరిది కూడా ఒకసారి సరిచూసుకోగలిగితే, జాతకము వివరంగా చూపించగలిగితే మీకు ఖచ్చితంగా మంచి జరగడానికి అవకాశం ఉంటుంది.